మీరు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను అంటూ చిన్ని సీరియల్లో నటించాక nikhil post అందరినీ ఆకట్టుకుంటూ వస్తుంది. అయితే బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక కావ్య nikhil బ్రేకప్తో nikhil ఎంతగానో సెన్సేషనల్గా మారాడు. రీసెంట్ కాలంలో చిన్ని సీరియల్లోకి అడుగుపెట్టి తన సినిమా అవకాశాలన్నీ వదులుకొని మరి రావడంపై ఎవరైనా లవ్ చేస్తే nikhil love చేయాలి అన్నట్లుగా యూత్కి స్పెషల్గా మారిపోయాడు. అటువంటి nikhil ప్రస్తుత కాలంలో చిన్ని సీరియల్లో అలరిస్తూ ఉన్నాడు. అయితే తను వచ్చిన పాత్ర కొన్ని రోజులకే అయినప్పటికీ కూడా అభిమానుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉన్నది. ఈ సీరియల్ సూపర్ డూపర్ హిట్గా నిలవడమే కాదు, nikhil మొదటిగా నటించిన అమ్మాయి కూడా కావ్యని. అయితే ఆ విధంగా వీరిద్దరి మధ్యన ఒక స్పెషల్ ఎమోషన్తో పాటు ఐదేళ్ల పాటు ప్రేమాయణం కూడా నడుస్తూ వచ్చింది. ఇప్పుడు ఈ జంట ఈ చిన్ని సీరియల్తో మళ్ళీ కలుసుకుంటున్నారని అభిమానులు ఎంతగానో సంతోషిస్తూ ఉంటే nikhil ఈ సందర్భంగానే ఒక ఎమోషనల్ పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ పోయాడు. అయితే మనం ఎప్పటికీ చేసుకుంటూనే వెళ్ళాలి, ఇక మనం ఎక్కడ ఆగకూడదు అన్నట్లుగా. అలానే ఇప్పుడు ఈ సీరియల్లో తను నటించడానికి ఏకైక అలానే ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్, ప్రొడ్యూసర్స్. వీరిద్దరూ nikhilకి స్వయాన ఆఫర్ చేయడంతో పాటు కావ్యతో నటిస్తే నీ లవ్ ట్రాక్ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అంటూ సలహాలు అందించడంతో పాటు ఇక కావ్య ఇక చేసేదేమీ లేక ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ మాటల్ని వినే విధంగా nikhilతో యాక్ట్ చేసే విధంగా అన్నిట్లో కూడా డైరెక్టర్స్ వంతు అయితే చాలా ఉన్నట్లు కనిపించింది. ఇలా మొత్తానికి nikhil కూడా నటించడంతో కావ్యతో చాలా హ్యాపీగా ఉన్నట్లు ఇక సీరియల్కి ఎంటర్ అయిన మొదటి లుక్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ చాలా బాగున్నాను అంటూ కూడా అభిమానులతో పంచుకుంటూ వచ్చాడు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.